నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
వైకాపా ప్రభుత్వం హయాంలోనే ఏడాదిన్నర క్రితం నుంచే ఎర్రమట్టి దిబ్బల తవ్వకాలు మొదలయ్యాయని తెలుగు శక్తి అధ్యక్షులు బివి రామ్ ఆరోపించారు. విశాఖ జిల్లా భీమునిపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు కార్యాలయంలో పాత్రికేయుల సమావేశంలో మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్, వైవి సుబ్బారెడ్డిల అక్రమాలపై ఆయన ధ్వజమెత్తారు. ఎర్రమట్టి దిబ్బల తవ్వకాలపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. పారిశ్రామికవేత్తల నుంచి అమర్ ఏ విధంగా ప్రయోజనాలు పొందారో తెలుసునన్నారు. ఈ విషయాలు బయట పెడతానని బహిరంగ చర్చకు అమర్నాథ్ రాలేదన్నారు. వైసీపీ బాధితులు Y S R C P victims at Gmail dot com ద్వారా భూ అక్రమాలపై ఫిర్యాదు చేయవచ్చన్నారు. భౌగోళికంగా ఎంతో అరుదైన ఎర్రమట్టి దిబ్బల విధ్వంసం వైసీపీ పాలనలో ఇష్టానుసారంగా కొనసాగిందన్నారు.
ఎర్రమట్టి దెబ్బలపైన గుడివాడ అమర్నాథ్ ఏదో ఒక సెల్ఫీ ఫోటో తీసుకొని ఏదో ముప్పై ఏడు రోజులుగా దీన్ని తవ్వకాలు చేసేశారని చెప్పి ఒక తప్పుడు సమాచారాన్ని, తప్పుడు మెసేజ్ని ప్రజలకి వదిలారు. దీన్ని తెలుగు శక్తి తీవ్రంగా ఖండిస్తుంది. ఎర్రమట్టి దెబ్బలు రెండు వేల ఇరవై మూడు అంటే వైవి సుబ్బారెడ్డి ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ తీసుకున్న దగ్గర నుంచి అమరు సుబ్బారెడ్డి కలిపి తవ్వకాలు స్టార్ట్ చేశారు. మరి మేమేదో ప్రతివతల కింద ఏదో టీడీపీ వచ్చిన తర్వాతే దోచేసుకుంటున్నారన్నట్టు మాట్లాడటం చాలా తప్పుడు చేయడం మనం చేస్తాం. ఇటీవల మనం చూసాం, వైజాగ్ విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో శుక్రవారం నాడు అమర్ Pressmeet పెడుతూ ఏదో చంద్రబాబు నాయుడు ఉత్తరాంధ్రపై సవితి ప్రేమ అని తప్పుడు మాటలు మాట్లాడాడు. మొన్నాడు నేను Pressmeet పెట్టి నీకు దమ్ముంటే చర్చకు రా అని చెప్పాను. మరి దమ్ము లేని ఒక చెంచా జగన్ కుక్క ఈరోజు చంద్రబాబు పైన టీడీపీ వాళ్ళపైన మాట్లాడటానికి సంస్కారం నీకు ఉందని అడుగుతున్నాను. మీరు ఇక్కడ భీమిలీలో పూర్తిగా వైవి సుబ్బారెడ్డి కానీ, విజయసాయిరెడ్డి కానీ, నువ్వు కానీ మీ బినామీలతో మొత్తం ఆస్తులు దౌర్జన్యం దోచుకున్నారు, ప్రజల చేత బలవంతం లాక్కున్నారు. ఇటీవల చూసాం, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఒకటే చెప్పారు, ఎవరైనా సరే ఆస్తులు లాక్కున్నా దౌర్జన్యం చేసినా మా దృష్టికి తీసుకొస్తే మేము ఇప్పించే బాధ్యత మాది అని చెప్పారు. ఇప్పుడు ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కాదు, ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తెస్తా అని చెప్పారు. అందువల్ల నేను ఒకటే పిలిపేస్తున్నాను, తెలుగు శక్తి ఒక ఈమెయిల్ క్రియేట్ చేసాం, Y S R C P victims at the rate Gmail dot com.
మీరు ఎవరైనా సరే వైసీపీ వాళ్ళు మీ భూములు దౌర్జన్యం లాక్కుంటే ఈ మేలుకి మీ కంప్లైంట్తో చేస్తే డెఫినెట్గా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి, ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్ళి న్యాయం చేసే బాధ్యత తెలుగు మనం చేస్తాను. ఎందుకంటే చంద్రబాబు గారి పరిపాలన ఒకటే, మనం గతంలో చూసాం, రాష్ట్రం బాగుండాలి, తెలుగు జాతి బాగుండాలని తాపత్రయ పడతారు తప్ప దాచుకుందాం, దోచుకుందాం, దండుకుందాం, పెంచుకుందాం, పోకలాడదాం ఈ సిద్ధాంతం కాదు టీడీపీది. సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుడు అని చెప్పిన మహానాయకుడు ఎన్టీఆర్ చెప్పిన స్ఫూర్తి పార్టీది. ఇదే స్ఫూర్తి ప్రపంచంలో పాటిస్తున్నారు. That is T D P. మరి ఈవేళ ఈ వైసీపీ వాళ్ళు ఎంత అవినీతి చేశారంటే ప్రజలు చీకొట్టారు. ఆ దొంగ స్వామీజీకి భూములు ఇవ్వటం అనేది రాష్ట్ర గత ప్రభుత్వం కుట్రతో చేశారు. సో ఆ భూములు లాక్కోమని చెప్పి పిలుస్తున్నాను. అలాగే ఏదైతే ఎర్రమట్టి దిబ్బలు ఉన్నాయో దీనిపైన ఒక రిటైర్డ్ జడ్జితో ఇవ్వమని చెప్పి కోరుతున్నాను. డెఫినెట్గా తప్పు చేసిన ఎవరైనా సరే వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకు పంపమని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రిగా కోరుతున్నాను.